Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఏం కూర వండుతాను?
కోడిచిక్కుడుకాయ
గోడు చిక్కుడుకాయ. ఇవాళ కుదిరిందా గోడు చిక్కుడుకాయకి? వస్తున్నా బిడ్డ, మొత్తం ఆ రూమ్లోనే పని ఉంది ఇప్పుడు. అయితే మొన్న చెప్పాం కదండి మన చెట్టు గురించి, దాని గురించి అయితే మొన్న చెట్టు తీసేసిన రోజే ఓనర్ ఆంటీకి అయితే చెప్పాను అన్నమాట. చాలామంది కూడా చెప్పండి మీ ఓనర్ వాళ్ళకి చెప్పి ఆ ప్రాబ్లం అనేది క్లియర్ చేపియండి, ఎందుకంటే పిల్లలు తిరుగుతూ ఉన్నారు కదా, గోడ చాలా డేంజర్గా ఉంది అది ఇది అని అయితే చెప్పాము. నిన్న ఫోన్ చేసి అయితే చెప్పామన్నమాట. ఫోన్ చేసి చెప్పాక నిన్న మార్నింగ్ అయితే వచ్చి చూసి వెళ్ళింది. చూసేసి మేస్త్రితో అయితే మాట్లాడి మొత్తం చేపిస్తానని చెప్పేసి అయితే చెప్పిందన్నమాట. ఇంకా నేనైతే లేను నిన్న. ఇంకా నిన్న డ్యూటీకి వెళ్ళాక అయితే వచ్చిందా, నేను డ్యూటీకి వెళ్ళిపోయాక వచ్చి మాట్లాడింది అన్నమాట.
డ్యూటీ పోయినా.
ఇప్పుడైతే మొత్తం ఆ రూమ్లో ఉన్న బీరువా, మా బియ్యం బస్తాలు, పరుపులు గిట్ట
మొత్తం అయితే ఖాళీ చేయాలి ఫ్రెండ్స్. ఇక రూమ్లు ఉన్న కాడికి తీయమన్నారు.
అవన్నీ తీసి అయితే పక్క పెట్టాలి. చేపిస్తానన్నదట. చేపిస్తా అన్నప్పుడే కొంచెం అది బాగుంటుంది కదా, మనం అవన్నీ మళ్ళీ అందులో పెట్టుంటే మళ్ళీ చేసే మేస్త్రి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇప్పుడైతే అవన్నీ తీస్తానన్నమాట. ఈ లోపు అయితే కర్రీ పొయ్యి మీద గ్యాస్ మీద వేసేసి
అన్నం కూర అయితే వండుకుంటున్నా ఫ్రెండ్స్. ఈలోపు ఇక కొద్దిగా అయితేనట ఉష్కాను ఇంకేంటి సిమెంట్ కట్టలు అయితే వస్తాయని ఫోన్ చేసింది ఇంత ముందే ఆంటీ. ఫోన్ చేస్తే ఇక అవన్నీ అయితే తీయమని చెప్పిర్రు.
అవి ఆ రూమ్లో వేపియాలి సిమెంట్ కట్టలు గిట్ట. ఇంకా ఆ రూమ్ వరకు అయితే ఒక రెండు మూడు రోజులు అయితే ఇంకా దాన్ని వదిలేయాలన్నమాట.
అందుకని వదిలేయాలి. ఇక మొత్తం అయితే మధ్య రూమ్లో అయితే పెడతాను ఫ్రెండ్స్. ఇక ఇక మొత్తం ఖాళీ చేయాలన్నమాట ఆ రూమ్ వరకు. ఎందుకంటే ఇక గోడ మొత్తం ఒక రోజేమో ఇప్పుడు రేపు వస్తాను అన్నాడు మేస్త్రి. ఈ రోజు అయితే మొత్తం ఆడ ఇసుకాను సిమెంట్ అవన్నీ అయితే వేపిస్తాము. వేపించినాక ఇక రేపు మేస్త్రి వచ్చినాకనైతే గోడ వరకు ఒక రోజు కూల కొడతారట ఫ్రెండ్స్. గోడ ఇక మొత్తం అది తీయాలి కదా.
కూలగొట్టాలి కదా, మొత్తం కూలగొట్టి దాంట్లో ఉన్న ఏర్లు అవన్నీ తీసేయాలి. లేకపోతే అది ఇంత చేపించి మళ్ళీ ఏమన్నా కొంచెం ఏరు ముక్క కొంచెం ఉన్నా కూడా మళ్ళా పెరుగుతుంది అది.
అమ్మో అది ఇక డేంజర్. అందుకని ఇక ఆంటీ ముందే మాట్లాడింది అనమాట. ఏరు ఏ చిన్న ఏరుతో సహా మొత్తం ఏం లేకుండా అయితే తీసేసి మళ్ళీ సిమెంట్ మళ్ళీ పెళ్ళ పెట్టి కట్టేటట్టు మాట్లాడుకున్నారనమాట. ఇక అదైతే తీపిచ్చి మంచిగా అయితే చేపిస్తుంది. ఇక ఈ లోపు అయితే మేమైతే అన్ని ఇందులో చదువుకోవాలన్నమాట. ఇక బీరువా కూడా మస్తు బరువు ఉంది ఫ్రెండ్స్. ఆ బీరువాలో సామాన్లు అన్నీ అంటే ఇక బట్టలే ఉన్నాయి, ఏమంత లేవు, బ్యాగులు బట్టలు ఇవన్నీ అయితే తీస్తా ఇప్పుడు. తీసైతే ఇక బీరువా మా మా ఆయన నేనైతే పడతామన్నమాట. ఇక బరువుతోటి ఉన్నదైతే ఇద్దరికి లేవదు, అందుకని
అది బరువుతోటి లేపుకుంటా వచ్చినా కూడా మళ్ళా కింద సొట్టుపోతూ ఉంటుంది. అందుకనే కొంచెం కొంచెం ఖాళీ చేయాలి, మొత్తం తీయకపోయినా కూడా కొన్ని తీస్తే
ఇక ఏడ పెట్టాలా అని ఆలోచించితే డ్రెస్సింగ్ టేబుల్ కాడనే ఉంది, ఆడనే ఉంది ఫ్రెండ్స్.
చూడాలి. ఇక ఏమన్నా ఈ రెండు మూడు రోజులు ఏమన్నా సర్దుకోవాలి.
ఇక ప్లేస్ అయితే
ఇంకా కొంచెం ఇరుకైపోతుంది ఇక ఇల్లు.
ఇక చిన్నగా ఇరికిరికి ఉంటుంది, ఇక ఏం కాదు ఈ రెండు రోజులు అయితే
తొందరగాని తొందరగా కానిస్తే వస్తాయి, తొందరనే వస్తాయి అని చెప్పింది. మళ్ళీ వాళ్ళు వాళ్ళ అటు వచ్చి మనం ఇప్పుడు ఈ చదురుడు అంటే ఇంక అంత హడావిడి హడావిడి ఉంటుంది.
ఇబ్బంది అవుతుంది. అందుకని ఇంకా గబగబ అయితే కూర వండుతాను. మళ్ళీ మా ఆయన కూడా డ్యూటీకి వెళ్ళాలి కదా ఫ్రెండ్స్, అందుకని ఇక టైం అయితే తొమ్మిదిన్నర ఏమో అవుతుంది. మళ్ళీ గోరుచిక్కుడుకాయలు కూడా కొంచెం టైం పడుతుంది ఉడుకుడు, అందుకని
వాళ్ళు కూడా అట, వాళ్ళు కూడా ఏం చేస్తారు ఏం చేస్తారు మీరు?
పొయ్యి మీద వేసి
వామ్మో, మామూలు ఆట కాదు. బెడ్ మీద కూర్చొని ఏంది గోడు చిక్కుడుకాయలు వీళ్ళకి ఎందుకు ఇచ్చినావు? మీకా ఎక్కడే గోడు?
అవి కట్ చేసినవి తీసుకున్నారు వాళ్ళే.
ఆహా, కట్ చేసుకున్న ముక్కలు అయ్యి.
డాడీ నేను చేస్తా సాయం.
నువ్వు సాయం చేస్తావా? మమ్మీ నేను అవి చదువుతూ ఉంటావు, నువ్వు వ్లాగ్ షూట్ చేయాలన్నమాట, ఓకేనా? ఇప్పుడు బియ్యం బత్తాలు అయితే ఇలా తీసుకొస్తా.
డాడీ నేను సాయం చేస్తా.
నువ్వేం చేస్తావు?
చేస్తా, బెడ్ తీసుకుంటా.
బెడ్ తీసుకొస్తావా?
బెడ్ అందులో అయితే మేము మంచిగా ఆడుకో.
నడవండి. తీసిరా మంచం మీద అన్నీ అటు పక్కన పెట్టండి. కొన్ని బట్టలు మంచం మీద పెట్టి బీరువా ఇలా తెచ్చినాక మళ్ళీ తీసుకొచ్చి అలా పెట్టుకుంటే అయిపోతుంది. లేస్తుందా మరి ఇవన్నీ ఇట్నే వస్తే లేస్తుందా? చిక్కు చిక్కు చేసుకోకు మళ్ళా, చిక్కు చిక్కు చేయకు అంటున్నా. ఆ కింది వరకుది అవన్నీ తీయకులే, అవి ఉండని.
ఏది
ఆ చిన్న చిన్న తీయకు, అవన్నీ మడత చేరుతాయి మళ్ళా. అవి కింది ఇది
ఏది ఇయ్యా ఇది కూడా తీయాల్సి వచ్చింది.
అవి మడత చేరేటట్టు అయితే తీయకు.
అయ్యో మడత అంటే చెడవులే.
కొండ్లు కొండ్లు తట్టి చినుగుతాయి చిన్నగా.
డాడీ మేము మళ్ళీ ఆడుకుంటాం, ఓకేనా? అది పెట్టుకున్నాం రూమ్లో
జరగండి మీరు,
పెద్ద పాలి
అక్కడే
ఇది కూడా
మడతలు తీయకు, అట్లా ఉండని.
మమ్మీ నాకు ఇయ్య సగము
వద్దులే, మడతలు పోతాయమ్మ.
మీరేం తీయకండిలే.
ఇంకా అవి ఉన్నాయి కదా,
అవి లోపల మంచిగా పెట్టి డోర్ అయ్యి.
వెనకాల ఇది ఇస్తారా?
ఏం లేవులే.
వెనకాల ఏం లేవు, పక్క జరపాలి ఫస్ట్ లేపి.
ఫస్ట్ జరుపుకుందామా?
ఆ కింద రాయిది నాకు వెళ్ళేట్టు బీరువా ఇటు నాకు వెళ్ళేపు. కింద రాయి గుంజు. లేపుతావా?
ఇంత ఓ పని చేయి అయితే, ఇట్లా జరుపుకుంటూ జరుపుకుంటే అక్కడ దాకా పోదాం.
నువ్విట్రా నువ్విట్రా.
గీతలు పడతాయి.
కింద పోయింది కూడా ఆల్రెడీ అంతా.
డబల్ డబల్ పని. ఇక్కడ లేకపోయినా అక్కనైనా కిందికి ఉంచాలి కదా, అదే ఏనే ఉంచితే అయిపోతుంది. అలా కింద పడేటి ఏం లేవుగా, పలిగేటి గిట.
లేవులే లేవు. అమ్మో నాకు భయం అవుతుంది.
ఫ్యాన్ అసలే ఎరుపు వస్తుంది.
అమ్మా నేనైతే ఏం పట్టుకోలే, నాకు భయం అవుతుంది.
ఓ మమ్మీ
పట్టు.
భయపెడతాను ఏంది?
లేపినావా?
లేచింది.
తెచ్చు డోర్ ఇటు నెట్టమ్మా. బాగా అంత
జరగనా ఇంకా?
కూలర్ అడ్డు వస్తుంది ఇక్కడ. జరుపుకో ఇంకా ఇటు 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 జరుపు, అటు ఫ్యాన్ తగులుతుంది మళ్ళీ.
కూలర్ చెప్పాలా?
దేని తడుతుంది?
దేనికి తట్లే కానీ జరుపు మరి కూలర్. అంతే.
నేనైతే బెడ్ మీద కూర్చుంటా. మమ్మీ
లేదు కింద తగులుతుంది.
లేపిన పోనీ ఇంకా నిలబెడతావా? కొద్దిగా పోనీ రా. ఒకటి అమ్మో సంసారం ఏమన్నా తట్లేదా?
ఈ ఫోన్ ఛార్జర్ పెట్టి
తీయాలి అది కూడా వద్దులే, మళ్ళీ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుని ఇబ్బంది అవుతుంది.
మమ్మీ, గాజులన్నీ కింద పడుతున్నాయి.
ఉండని కానీ
ఏందమ్మా ఆ జోలి పోకే పలుకుతాయి
ఈ గాజులు కింద పడుతున్నాయి.
ఓ
మళ్ళీ ఆమె మళ్ళీ షాపింగ్ అంటది.
బుగ్గ బుగ్గ ఉంది, కరెంట్ బుగ్గ జరుపు. ఇంకా
నువ్వు లే ఇక.
మేకప్ వేసుకోవడం ఎట్టా డాడీ మరి?
మేకప్ వేసుకుని లేదు, ఏం లేదు ఇక ఈ రెండు రోజులు అంతగా డ్రెస్సింగ్ టేబుల్ కానీ ఉంటాను అని
ఏ కప్పు
ఉందనుకున్నా.
లేవరిచ్చు బల్లి. టీవీ కిందికి పోయింది. వామ్మో టీవీ కూడా తీయాలి. ఇరుకు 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 ఇరుకు. ఇక ఇళ్ళనే ఉండని, మళ్ళీ అలా పెట్టులేదు ఇక. వా వర్షం వచ్చినప్పుడల్లా అటు నుంచి ఆడ జల్లు వస్తుందో ఆడ తడుతుందో అని భయం అవుతానేమో నాకు.
డమ్మి పెట్టు డాడీ.
పెట్టేసిన
రైట్. ఇంకా ఫ్యాను ఇప్పాలా?
ఫ్యాన్ ఇప్పాలి అదా చూపి సరే.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇగో మొత్తం అయితే చీరక వాసింది. బాబ్బా
వాటి ఏళ్ళు కూడా బయట ఇంటికి వచ్చేసినాయి. కొత్త రూమ్ లెక్కుంది డాడీ.
ఏర్లు ఇంట్లోకి వస్తాయి.
ఇప్పుడు కొత్త రూమ్ చూద్దాం లెక్కుంది. ఇది కూడా కాలే మనం.
అదైతే హోల్ వచ్చిందనమాట మొత్తానికి. ఇటు నుంచి చూస్తేనైతే ఇక క్లారిటీ కనబడుతుంది. ఇవన్నీ తీసుడు ఎందుకమ్మా, ఎట్లాగో ఈ డోర్ పెడతా కదా నేను.
మమ్మీ ఊడుస్తా.
అది ఇక్కడ నుంచి ఒకటి దారం కట్టి డోర్ డోర్ కర్టన్ వేసేయి, వేసేసి క్లోజ్ చేస్తే అయిపోతుంది.
క్లోజ్ చేస్తే అయిపోతుంది నిజంగానే. కథం. ఇగో ఈడ రెండు సీలలు ఉన్నాయి ఇక. ఇగో ఈడొకటి ఉంది, అటు ఒకటి ఉంది.
దీనికి దానికి కడితే అయిపోతుంది. సరే
ఆ పని చేద్దాం ఇప్పుడు. అవన్నీ అయితే అట్లా ఉన్నాను ఇక.
నేను
నేను ఇల్లు అయితే ఉడుతా ఇదంతా. ఇక కొద్దిగా అయితే ఇక వాళ్ళ టీవీను ఫ్యాను ఈ రెండు ఉన్నాయి అంతేగా.
టీవీ తీసుడా ఎట్లా గోడ పడ్డప్పుడు అదురుతుంది.
ఊడుస్తా.
అమ్మో ఏం లే ఇక.
టీవీ పలుగుతుంది.
టీవీ తీయాలి. తీ ఒకసారి తీ, నువ్వు తీస్తా చూసినావా? ప్లగ్ the first.
తీసి ఆడబెట్టుడు మరి టీవీ.
టీవీయా?
తీ తీ అనగానే అయిపోయా.
పరుపులు ఉన్నాయిగా, అగో ఆ పరుపుకెళ్ళి పరుపులు అలా.
పరుపులుంటే వాళ్ళు చూసి చూడక అటుపోతే
మరి ఏడ పెడతావమ్మ ఇంకా ప్లేస్ ఏడుంది?
మమ్మీ, మా చెమ్మలన్నీ తింటారా పడ్డాయి.
మమ్మీ అమ్మ
నేను ఉడతగా నాడున్నని డస్ట్ బాగుంది ఇందులో.
టీవీ ఆడ పెట్టాలన్నా భయం అవుతుంది. ఉండనీలే మరి.
వద్దమ్మా అదురుతుంది కదా.
అది ఉంది గది ఏదిరా గది మమ్మీ
ఆయన గొడ్డలతోటి కొడతాడు, డమ్మ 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 వేసి కొడతాడు.
పెద్దది ఏం కాదు ఎటు
గొడ్డలు యూజ్ చేస్తాడో గడ్డపార యూజ్ చేస్తాడో తెలియదు కానీ ఇగో ఇక్కడ నుంచి అయితే తీస్తాను అన్నాడు ఫ్రెండ్స్. ఇగో ఇగో ఇక్కడ గుంజ కనబడుతుంది కదా, ఈ గుంజ కాంచి ఇగో ఇట్లా పోతుంది అనమాట ఇదంతా.
గుంజా కాదు అది వాసం.
అదే వాసమో ఏదో అంతవరకు పోతుంది అనమాట. మొత్తం అయితే తీస్తా అన్నాడు. చెట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే తీస్తా అన్నాడు.
చూడవా చూడవా డాడీ పెద్ద స్పైడర్ మ్యాన్
ఇక తీయమ్మా టీ కూడా,
స్పైడర్, పెద్ద స్పైడర్.
టీ అంటానే టీవీ కూడా తీ.
అసలు తీసి ఎక్కడ పెట్టాలి ఆప్షన్ దొరకట్లే నాకు. తీసుడు ఎంతసేపు అది.
మమ్మీ స్పైడర్ మ్యాన్ వచ్చింది
ఆడ పరుపు మీద అయితే పెట్టు ప్రస్తుతానికి, మళ్ళీ నేను తీపిస్తా, తర్వాత అడ్జస్ట్ చేద్దాం ఎక్కడో ఒక్కడ.
ఏ ఎవరు ఉడతారు? నేను ఉడతాను.
టీవీ చూసి లేదు ఇక రెండు మూడు రోజులు మరి.
సరేలే ఏం కాదు.
మంచిది.
ఈలోపు వీళ్ళని స్కూల్కి పంపితే పంపుతా.
ఏంటి ఉడతారు?
రోళ్ళు మంచిగా లేవు కదా.
డాడీ తాళం అవసరమైతుందా? ఎక్కువ ఉంచుకో,
అవసరం వస్తుంది.
అది పైన పెట్టి ఉంటుంది.
ఏది తీయాలంటే నువ్వు అది తీయాలా? మళ్ళీ ఇప్పాలి ఇప్పుడు.
మమ్మీ
ఫ్యాన్ ఒకటి టీవీ ఒకటి తీస్తే అయిపోతుంది కానీ.
మమ్మీ దాని మీద నీళ్ళు ఇట్లా ఇలా చల్లుతున్నా, చల్లుకున్నా అనుకుంటే దాంట్లో రోజు.
జరగమ్మా ఇటు
ఇష్టపడకుండా ఇది క్లోజ్ చేస్తే కథం. అదెందుకు టీవీ తర్వాత తీస్తలే కానీ ఫస్ట్ ఫ్యాన్ ఇప్పాలి.
చెప్పు.
ఫ్యాన్ ఇప్పాలంటే మెయిన్ ఆఫ్ చేయాలి.
అన్నీ అయితే ఇలా పెట్టేసినాం ఫ్రెండ్స్. ఇక మొత్తం అయితే ఖాళీ అయింది రూము. మా ఆయన ఇక ఫ్యానును టీవీ కూడా మొత్తం తీసేసిండు అనమాట. ఇప్పుడైతే ఇక రూమ్ మొత్తం ఖాళీ. టీవీ అయితే తుడుతాండు ఈ రిచ్చమ్మ అని మా ఆయన అయితే టీవీ తుడుతారు. జరగమ్మా, అయిపోయిందా?
బెడ్ మీద ఉన్నాయన్నీ తీసినావా? బెడ్ మీద ఉన్న చీరలు గిట్ట అవన్నీ అలా పెట్టినావా?
నేను ఇంకా పెట్టలే, అవి తర్వాత పెడతా. కానీ
మమ్మీ బుడగలు అయ్యాం మమ్మీ ఇట్లా
ఏం బుడగలు <laughs> ఏం బుడగలే?
అయ్యి కిందేసి ఇట్లా తొక్కుతుంది.
ఏం వద్దాయి, పైన వేసినా కానీ తూడ్చినాము, వెనకాల తూసి తూడ్చిండు డాడీ.
మరి ఏంటి అంతా మచ్చలు?
అదంతా ఏమో
పెయింట్.
పెయింట్ కాదు, పోదు అది, అన్నీ మరకలైనాయి, డస్ట్ డస్ట్ పడి మరకలైనాయి.
ఇది ఇప్పుడు నీట్గా ఉంది. మనం కనిపిస్తున్నాం దీంట్లో.
కనిపిస్తున్నామా?
అలా మమ్మీ కూడా వీడియో చూస్తే కనిపిస్తుంది.
ఇట్లా అంటే పోతాయి.
ఏ వెనకాల ఏం తలిగిస్తున్నావు?
బాయ్ చెప్పండి ఇక. ఓకే ఫ్రెండ్స్, ఇక మొత్తం అయితే సదిరే తీసేసినాం అనమాట. రూమ్ అయితే మొత్తం ఖాళీ. బాయ్ చెప్పండి.
Bye friends, bye friends.
Bye friends.